అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి జూన్ పదవ తేదీన మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఈరోజు అయితే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎవరైతే కన్యారాశి వారు మన ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కన్యారాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కన్యారాశి వారి యొక్క మనస్తత్వం, అలాగే రేపటి రోజున వీరికి ఎదురవబోతున్నటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తిగా తెలుసుకుందాం. మీరు అసలు కలలో కూడా ఊహించని విధంగా రేపటి రోజున ఒక మంచి సంఘటనతో ఇక మీ జీవితం అనేది చాలా అంటే చాలా రకాలుగా మలుపు తిరగబోతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ మీ జీవితం అసలు ఆ సంఘటన ద్వారా ఎందుకు అన్ని రకాలుగా మలుపు తిరగబోతుంది, ఇది నిజమేనా? ఇవన్నీ కూడా మనం పూర్తిగా వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక రాశివారిని వ్యక్తిత్వాన్ని కనుక గమనించినట్లయితే చాలా మంచి దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారండి. ఏ సమస్య అయినా కానీ ఇట్టే ఎదిరించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరికి చాలా ఎక్కువ ఉంటాయనే చెప్పుకోవాలి. అలాగే వీరికి ఏదైనా కానీ అంటే ఒక సమస్య వస్తుంది అని ముందుగానే తెలిసిపోతుంది అనమాట. అంటే చిన్నప్పటి నుండి కూడా వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతల వల్ల కావచ్చు, లేదంటే వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల సమస్యలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ వీరికి ముందే ఏదైనా ఒక విషయం జరుగుతుందనేటటువంటి ముందేలోపు ఆ ఏదైనా కానీ ఆ రోజు ఇలా జరుగుతుంది అని చెప్పి ఒక అంచనాకు వస్తారనమాట. ఒక కష్టం, ఒక సమస్య రాబోతుంది అనేటటువంటి విషయాన్ని వీరికి గ్రహించగలిగేటటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. దైవబలం కావచ్చు, లేదంటే వీరికి ఉన్నటువంటి మంచి తెలివితేటలు కావచ్చు, ఇలా ఏదైనా కానీ అన్ని విధాలుగా చూస్తున్నప్పటికీ కూడా జీవితంలో వీరు ఎదుర్కొన్నటువంటి కష్ట నష్టాల వలన ఒక తర్వాత అంటే ఒక సమస్య తర్వాత ఒక కష్టం తర్వాత ఏదో ఒకటి వస్తూ ఉంటే ఎదుర్కొని ఎదుర్కొని వీరికి ముందుగానే జీవితంలో ఏం జరుగుతుందో కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఆ విధంగా వీరికి మైండ్ సెట్ అనేది ఇలా ఉంటుందండి. ఎందుకంటే వీరు చాలా ఎక్కువగా కోపాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే కోపానికి తగినటువంటి మంచి మనసును కూడా వీరు ఎక్కువగా కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. ఎవరైనా కానీ కష్ట నష్టాలు ఉంటే మాత్రం వాళ్ళని చూస్తూ అసలు ఊరుకోలేరు. తగినటువంటి విధంగా సహాయాన్ని అందివ్వడంలో ముందే ఉంటారు. అంటే ముందుగా వీరికి ఉన్నటువంటి అంటే వీరికి ఉన్నా లేకపోయినా ఎదుటి వారు సంతోషంగా ఉన్నారా లేదా అని చెప్పి చూసుకొని వారి సంతోషాన్ని చూసుకొని పోనీలో మనకు లేకపోయినా మనకు దక్కకపోయినా వాళ్ళైనా సంతోషంగా ఉన్నారు కదా అది చాలని చెప్పి అనుకుంటారు. అంతవరకు తృప్తి పడతారు. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు కాబట్టి భగవంతుడు కూడా వీరి పక్షాన ఎప్పుడూ కూడా నిలబడే ఉంటాడనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఏదైనా కానీ మంచితనం ఉన్న చోటే కదండి భగవంతుడు కూడా సంతోషించి ఉంటాడు. కాబట్టి వీరికి మంచితనం అలాగే ధర్మ మార్గంలో వీళ్ళు వెళుతూ ఉన్నప్పుడు భగవంతుడు అనేది తప్పకుండా సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాగే వీరికి దైవబలం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఎన్ని సమస్యలు కష్టాలు ఎన్ని ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఈ వీరికి ఏంటంటే ఒక మనోధైర్యం అనేది ఎప్పుడూ కూడా ఉంటుందండి. ఇక అసలు ఈ విషయం ఏమిటి, రేపటి రోజున వీరికి వచ్చేటటువంటి సంఘటనలు ఏమిటి, ఇలాంటివి ఎక్కువగా ఏమి ఎదుర్కోబోతున్నామా అనేది మీరు ఎక్కువగా ఆలోచించి కొన్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోయినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే మీకు ఒక సిచ్యువేషన్ ఎదురైందనుకోండి, దాన్ని బేస్ చేసుకొని దాన్ని ఏదో ఒక విధంగా మీ నుండి దూరం చేసే విధంగా మీకున్నటువంటి తెలివితేటలతో చక్కగా ఆ యొక్క సమస్య నుండి అయితే మీరు బయటపడతారనే చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున ఒక సిచ్యువేషన్ మిమ్మల్ని కొంచెం టెన్షన్ గురి చేసేటటువంటి ఒక సిచ్యువేషన్ కూడా మీకైతే ఎదురు కాబోతుంది. ఆ యొక్క సిచ్యువేషన్లో కూడా మీరు ఏంటంటే అండి, మీరు చేసేటటువంటి పని పట్ల కానీ, లేదంటే మీరు ఏదైనా ఒక పనిని చేస్తున్నా కానీ, ఎవరితో అయినా మాట్లాడుతున్నా కానీ ఆ సిచ్యువేషన్ చాలా చాకచక్యంగా అయితే మీరు ఎదుర్కొంటారు. అలాగే మీ పనిని మీరు కూడా సజావుగా చక్కగా మీరైతే ఆ పనిలో మంచిగా విజయాన్ని అయితే నైపుణ్యాన్ని అయితే కనపరిచి సక్సెస్ఫుల్గా అయితే రేపటి రోజున మీ పనిని మీరు చేయగలుగుతారనే చెప్పుకోవాలి. తర్వాత రేపటి రోజుకి తర్వాత రోజుకు వాయిదా వేయకుండా మీరు ఉన్న చోటనే ఆ రోజునే పనిని అయితే పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా సమస్య వచ్చినా ఆలోచిస్తూనే మీరు పనిని పూర్తి చేస్తారు. ఇక మీరు అసలు ఏది కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేనటువంటి మంచి క్లిష్టమైనటువంటి పరిస్థితిని కూడా ఎదుర్కొంటారు. అది కూడా ఒక స్త్రీ ఏంటంటే మీరు చాలా రోజుల నుండి ఒక అమ్మాయితో మాట్లాడటం కానీ, లేదంటే ఆ బంధాన్ని దూరం చేసుకోవడం కానీ, ఆ అమ్మాయితో ఇక తెగిపోయింది, ఆ అమ్మాయికి నాకు ఇక ఎటువంటి సంబంధం లేదు, బంధువర్గం కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా ప్రేమించినటువంటి వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక అమ్మాయి అండి, మీరు దూరం చేసుకున్నటువంటి ఆ అమ్మాయి తిరిగి మరలా రేపటి రోజున మీ జీవితంలో రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే కానీ విని ఎరుగునటువంటి ఆశ్చర్య ఆశ్చర్యానికైతే మీరు గురవబోతున్నారనే చెప్పుకోవాలి. ఎందుకంటే అండి, చాలా సంవత్సరాల తర్వాత ఒక బంధాన్ని మనం మరలా తిరిగి కలుసుకుంటే ఆ బంధాన్ని మనం రిసీవ్ చేసుకున్నామంటే ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. అది ఓన్లీ ఏంటంటే ఒక ప్రేమికులు కానీ స్నేహితులకు కానీ ఇలా ఎవరికైనా కావచ్చు. ఇలా రేపటి రోజున మీరు ఏ బంధాన్ని అయితే దూరం చేసుకొని చాలా రోజుల నుండి బాధపడుతూ ఉన్నారో ఆ బంధం తిరిగి రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారు. రేపటి రోజున మీకు ఆ సంఘటనతో మీ జీవితంలో అనేక మలుపులు కూడా తిరగబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే మీకు ఆ బంధంతో పూర్తిగా తెగదింపులు అయిపోయింది, ఇక వాళ్ళని మేము ఎప్పటికీ కూడా కలుసుకోలేము అనుకున్నటువంటి క్షణంలో మీరు ఏదైనా కానీ, అంటే మీ తరపు వాళ్ళు కానీ, లేదంటే మీరు ఓన్గా ఏదైనా మీకు సంబంధించినటువంటి వివాహాలకు కానీ ఇలా సంబంధించి మీకు వివాహానికి సంబంధించి చర్యలు చేపట్టడం కానీ ఇలా జరుగుతున్నప్పటికీ కూడా మీకు ఎవరితో కూడా సెట్ కావడం లేదని చెప్పి అనుకున్నటువంటి సమయంలో మీరు కోల్పోయినటువంటి బంధాన్ని మళ్ళా మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు వచ్చేటటువంటి ఆనందం అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే రేపటి రోజున మీ బంధాన్ని మరలా మీరైతే తిరిగి పొందబోతున్నారనే చెప్పుకోవాలి. చాలా ఆశ్చర్యపోయేటటువంటి సంఘటన మీ జీవితంలో ఎన్నో మలుపులకు తిరగడానికి ఇదొక పెద్ద కారణం కావచ్చు. ఆ బంధం మిమ్మల్ని మరలా తిరిగి కలుసుకోవడం వల్ల వారితో మీరు మరలా మీ బంధాన్ని కొనసాగించబోతున్నారని అర్థం అనమాట. ఇక మీరు కలలో కూడా ఊహించినటువంటి ఆ సంఘటన రేపటి రోజున మీకు ఎదురు కావడం వల్ల చాలా ఆశ్చర్యానికైతే గురవుతారని చెప్పుకోవాలి. అయితే ఆ బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం వల్ల కూడా మీ మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఆమెతో ఉన్నటువంటి అంటే మీకున్నటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది రేపటి రోజున మీరు మీ జీవితంలో మంచి మార్పునైతే తీసుకురాబోతున్నారని చెప్పుకోవాలి. ఒక అమ్మాయి ప్రేమించేటటువంటి అమ్మాయి కావచ్చు, మీ జీవితంలో ఒక స్నేహితురాలు కావచ్చు, లేదంటే మీ భాగస్వామి దూరమైనటువంటి భాగస్వామి మరలా మీరు తిరిగి కలుసుకోవడం కావచ్చు. ఇలాంటివి అన్నమాట. రేపటి రోజున ఏదైతే బంధాన్ని కోల్పోయారో ఆ బంధాన్ని మరలా మీరు తిరిగి మీ జీవితంలోకి స్వాగతిస్తారు. అయితే ఇంకా ఎవరైనా అపార్థం చేసుకుని ఉన్న మీ జీవితం నుండి వెళ్ళిపోయినటువంటి ఏ స్త్రీ అయినా కావచ్చు, వారి యొక్క పొరపాటును వారు తెలుసుకొని చక్కగా మీ జీవితంలోకి రావడం అయితే కాకుండా మీ యొక్క సలహా సూచనలతో మీకు రాజయోగం అయితే తప్పకుండా అతి త్వరలోనే కలగబోతుందని చెప్పుకోవాలి. అంటే తప్పు చేశాను అనేటటువంటి బాధతో మీకు చాలా అంటే చాలా హెల్ప్ చేయాలనేటటువంటి సిచ్యువేషన్తో మిమ్మల్ని హెల్ప్ చేయాలనో, లేదంటే వారికి ఏదన్నా ఇంకా అవసర అవసరమైనటువంటి ఏదన్నా అవసరానికి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుందండి. ఆ కాంటాక్ట్ అవడంతో మీరు మరలా చక్కగా ఒకరిని ఒకరు మనసులను అర్థం చేసుకోవడం, ప్రేమికులైతే మనసులను అర్థం చేసుకోవడం, లేదంటే ఏదైనా తప్పు జరిగితే ఇలా తప్పు జరిగిందని చెప్పి స్నేహితులు మరలా తిరిగి కలుసుకోవడం ఇలా అనమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు వృత్తిపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాల్లో కూడా మీకు అన్ని విజయాలు రేపటి రోజున సంప్రాప్తిస్తాయి. అలాగే ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా అయితే కనిపిస్తున్నాయండి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకున్న వారికి, విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా రేపటి రోజున పూర్తిగా అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ఇక మీరు రేపటి రోజున చక్కగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ముందు చక్కగా మీరైతే అష్టోత్తరాలు చదువుకొని దీపం వెలిగించుకొని మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి బాధ కానీ కోరిక కానీ సంకల్పం చేసుకొని, గతంలో ఏదైనా తప్పు చేసినా కానీ మా బంధం మేము కోల్పోయినా కానీ మరలా తిరిగి నువ్వైతే సహకరించావమ్మా అని చెప్పి అమ్మవారికి ఒక మంచిగా మీరైతే సంకల్పం చేసుకోండి ముందు ముందు రోజుల్లో. ఎందుకంటే ఆ బంధాన్ని మీకు చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా అయితే ఆ బంధంతో మీరు జీవనాన్ని సాగిస్తారనే చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారానికి సంబంధించిన వారికి కూడా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున చాలా చక్కగా ఉండబోతుంది. ఈ విధంగా అయితే రేపటి రోజున మీకు ఎంతో చక్కగా ఆనందంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక ఆరోగ్యానికి విషయానికి వస్తే రేపటి రోజున మీరు చాలా జాగ్రత్తగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పుకోవాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా మీకు తగు జాగ్రత్తలు పాటించాలి. అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తగు జాగ్రత్తలు అయితే తప్పనిసరి అండి. దూర ప్రాంతాలకు ఎటువంటి ప్రాంతాలకు వెళ్ళినా కానీ కొంచెం ప్రయాణాలు అయితే తప్పకుండా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ జాగ్రత్త అనేది తప్పకుండా పాటించాలి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి సంబంధించి కొత్తగా ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం కానీ ఇలాంటివి కూడా రేపటి రోజు మీ జీవితంలో జరుగుతాయి. ఈ విధంగా గ్రహచలనం రీత్యా మీకున్నటువంటి ఆకాంక్ష, కోరిక, భయం వలన మీకు అవకాశాలన్నీ కూడా చాలా చాలా వరకు తగ్గుముఖం పట్టాయని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీలో ఉన్నటువంటి భయం పక్కకు పెడితే మీకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఏంటంటే మనకి ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పటికీ కూడా మనలో ఉన్నటువంటి భయం ఎక్కువగా ఉండడం వల్ల అయ్యో మనం ఫేస్ చేస్తామో లేమో, మనం చేయగలమో లేమో అనేటటువంటి ఒక నిరాశ మనల్ని తింటూ ఉంటుంది. కాబట్టి అలాంటి భయాలను పెట్టుకున్నప్పుడు మనం ఏ పనైనా కానీ చేయలేమండి. కాబట్టి అటువంటి భయాన్ని మీరు పక్కన పెట్టి చక్కగా మీకు వచ్చేటటువంటి ఏ అవకాశాన్నైనా కానీ మీరైతే వినియోగించుకోండి. జీవితంలో మీరు మంచి ఉన్నత శిఖరాలకైతే చేరుకుంటారు. అలాగే కొన్ని పరిస్థితులు మీరు నెక్కడానికి కొంత సరైనటువంటి సలహాలు కూడా అవసరం కాబట్టి కుటుంబ పరంగా లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా మంచి సలహాలను అయితే తీసుకోండి. హనుమాన్ చాలీసా పఠించుకోండి. మీలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా కానీ అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి రేపటి రోజున మీ ధనాన్ని అయితే తిరిగి పొందేటటువంటి ఛాన్సెస్ కూడా రేపటి రోజున మీ జాతక ఫలితాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే మీకు సంబంధించినటువంటి లోన్ల విషయంలో ఎవరైనా అప్లై చేసి రావడం లేదని చెప్పి బాధపడిన అలాంటి వారికి కూడా లోన్ శాంక్షన్ అవ్వడం, గృహ అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే నూతనంగా ఎవరైనా వ్యాపారంలోకి ప్రవేశించాలనుకున్న వారు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని మీ పై వ్యాపారస్తులను కొంచెం కనుక్కొని ఏ విధంగా ఎలా ఉంటుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఇలాంటి విషయాలు అన్నింటిలో కూడా కొత్తగా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ముందు ముందు రోజుల్లో కూడా మీకు అన్నీ కూడా వ్యాపారంలో కూడా మంచి లాభాలు రావడానికి మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మరి ఈ విధంగా అయితే ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. రేపటి రోజున మీరు ప్రశాంతమైనటువంటి మనసును ఏర్పరచుకోవడానికి హనుమాన్ చాలీసా చదువుకోండి.